బెజవాడలో హైడ్రా తరహా కూల్చివేతలు, రోడ్డున పడ్డ నలభై రెండు కుటుంబాలు. విజయవాడలో లేచిన బుల్డోజర్, పోలీసుల సమక్షంలో కూల్చివేతలు. హైకోర్టు కూల్చమంది, సుప్రీం స్టే ఇచ్చింది. అయినా కూల్చివేయించిన పోలీసులు. సందర్భం కాకపోవచ్చు కానీ ఓ విషయం గుర్తు చేసుకోవాలి. తెలంగాణలో పర్టికులర్గా హైదరాబాద్లో హైడ్రాను చూసి A P deputy C M Pawan Kalyan చాలా ముచ్చటపడ్డారు. అలాంటి వ్యవస్థ ఏపీకి కూడా రావాల్సిన అవసరం ఉందన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వయంగా ఏపీకి వచ్చి మరీ పవన్ కళ్యాణ్తో మూడు గంటల సేపు భేటీ అయ్యారు. అది కూడా ఏకాంతంగా. ఆ సమావేశంలో చర్చించిన విషయాలేంటో బయటకు రాలేదు. కట్ చేస్తే విజయవాడలోనూ హైడ్రా అడుగు పెట్టిందా అనిపించేంత ఘటన జరిగింది. భవానీపురంలోని జోజిపేటలో నలభై రెండు ఇళ్లను కూల్చివేశారు. నిజానికి హైకోర్టు ఆదేశాలతోనే కూల్చివేసినప్పటికీ అధికార యంత్రాంగం కాస్త మానవీయ కోణంలో ఆలోచించాల్సి ఉందంటున్నారు బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది పక్కన పెడదాం. మధ్యలో సామాన్యులు నష్టపోయారన్నది నిజం. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నలభై రెండు కుటుంబాలు. వాళ్లంతా ఉన్న పళంగా కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. ఏంటి వాళ్లకు దిక్కు? ఒకేసారి నలభై రెండు ఇళ్లను కూల్చుతున్నారన్న సమాచారం స్థానిక ప్రభుత్వ అధికారులకు పక్కాగా తెలుసు. ఈ అంశాన్ని మరోలా డీల్ చేయాల్సి ఉంది. నిజానికి కూల్చివేతలకు హైకోర్టు ఆదేశాలిచ్చింది. దీంతో వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లారు బాధితులు. వాదనలు విన్న సుప్రీంకోర్టు కూడా వెంటనే కూల్చివేతలపై స్టే ఇచ్చింది. కాకపోతే అప్పటికే ఆలస్యం అయింది. అయితే సుప్రీంకోర్టు స్టే ఇచ్చిందన్న విషయాన్ని బాధితులు చెబుతూనే ఉన్నారు. సుప్రీంలో విచారణ లైవ్ టెలికాస్ట్ అవుతుంది కాబట్టి ఆ వీడియోను పోలీసులకు చెప్పారు. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఎటువంటి కూల్చివేతలు వద్దని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. అయితే చేతికి ఆర్డర్లు వస్తేనే లెక్క అన్నట్టు పోలీసులు వ్యవహరించారు. ఏదేమైనా తప్పు జరిగిపోయింది. ఇప్పుడు ఆ నలభై రెండు కుటుంబాలకు ఎలా న్యాయం చేస్తారని ప్రశ్నిస్తున్నారు బీసీవై పార్టీ అధినేత బోడె.